హీరోయిన్లు వార్తల్లో ఉండాలంటే ఖచ్చితంగా వాళ్ళ సినిమాలు రిలీజ్కు ఉండాల్సిన అవసరం లేదు. బ్రేకింగ్ న్యూస్లో వాళ్ళ ప్రెజెన్స్ ఉండాల్సిన పని లేదు. జస్ట్ ఆడియన్స్ని ఎంగేజ్ చేయడం ఎలాగో తెలిస్తే చాలు. తమన్నా, పూజా హెగ్డే, ఈ మధ్య సమంత, వీళ్ళందరిది ఒకటే గ్రూప్ అన్నట్టన్నమాట.
పూజా హెగ్డేకి దుబాయ్ నుంచి బెదిరింపులొచ్చాయా రాలేదా? వచ్చాయన్నది నార్త్ న్యూస్. అబ్బే అలాంటిదేం లేదు, పుకార్లను నమ్మొద్దన్నది పూజా సైడ్ న్యూస్. ఆ వార్తలో నిజం ఉన్నా లేకున్నా పూజా హెగ్డే పేరు మాత్రం అమాంతం ట్రెండ్ అయింది. జస్ట్ ఇలాంటి విషయాలతోనే కాదు, ఎప్పటికప్పుడు ట్రావెల్ పిక్స్తోనూ, జిమ్ లుక్స్తోనూ, ఫ్యామిలీ గ్యాదరింగ్స్తోనూ ఆడియన్స్తో టచ్లోనే ఉంటున్నారు మన అరవింద. పూజా హెగ్డేతో పోలిస్తే మిల్కీ బ్యూటీ తమన్నా చాలా సీనియర్. ఒక రకంగా ఆల్వేస్ ట్రెండ్లో ఉండడం ఎలాగో తమన్నాను చూసి నేర్చుకోవచ్చు ఎవరైనా. ట్రెండీ కాస్ట్యూమ్స్తోనూ, ఆన్లైన్ అనౌన్స్మెంట్స్తోనే కాదు, ఎప్పటికప్పుడు తీసుకునే డెసిషన్స్తోనూ న్యూస్లో ఉంటున్నారు తమన్నా. సడన్గా స్పెషల్ సాంగులు చేయడం, ఉన్నట్టుండి ఓటీటీ డెబ్యూ ఇవ్వడం, ఒక్కసారిగా లవ్ లైఫ్ గురించి మాట్లాడడం, రీజన్ ఎలాంటిదైనా సరే ట్రెండ్లో ఉండడం తమన్నాకి చాలా బాగా తెలుసు. సోషల్ మీడియాలో జనాలను ఎంగేజ్ చేయడంలో సమంత కూడా మాస్టర్స్ చేసినట్టే. కెరీర్ సక్రమంగా నడుస్తున్నప్పుడు స్పెషల్ స్టెప్పులు ఏవీ వేయక్కర్లేదు. కానీ కెరీర్లో గ్యాప్ వచ్చినప్పుడు మాత్రం తప్పనిసరిగా ఆడియన్స్ని ఏదో రకంగా ఎంగేజ్ చేయాలి. సమంత చేసింది కూడా అదే. ట్రావెల్ డైరీస్ మాత్రమే కాదు, కొత్త కొత్త బాతింగ్ విధానాలను ఇంట్రడ్యూస్ చేశారు. Pets parenting, healing, guest appearance, production house start చేయడం, ఇలా ఎన్నో విషయాలను షేర్ చేశారు శామ్. నిత్యం యాక్టివ్గా ఉండే వీళ్లను చూసి మోస్ట్ హ్యాపెనింగ్ బ్యూటీ నయన్ కూడా సోషల్ మీడియాలో యాక్టివ్ అయ్యారు. అయితే సినిమాలు లేని టైంలో ఎలా ఆడియన్స్కి దగ్గరవ్వాలో ఇంకా అనుష్కకు మాత్రం తెలియడం లేదనే అంటున్నారు క్రిటిక్స్. ఆడియన్స్కి దగ్గరవ్వడం మీద అనుష్క ఇంకాస్త ఫోకస్ చేస్తే బావుంటుందనే సలహాలు కూడా అందుతున్నాయి.